రాయలసీమ ప్రాంతంలో ఒక పాత గ్రామం ఉంది. పేరు వేములకొండ. ఆ గ్రామం చివరలో ఒక పెద్ద మాలిగ ఉండేది. దానిని గ్రామస్తులు పేళ్ల మాలిగ అని పిలిచేవారు. ఎందుకంటే ఆ మాలిగలో ఎవరూ ఎక్కువసేపు ఉండలేకపోయేవారు. సాయంత్రం తర్వాత అక్కడ ఎవరి నీడ కూడా కనిపించదు. అది బ్రిటిష్ కాలంలో నిర్మించిన మాలిగ. జమీందార్ రామచంద్రరావు అనే ధనవంతుడు దాన్ని కట్టించాడు. కాని ఒకరోజు జమీందార్ భార్య సత్యవతి ఆ మాలిగలోని బావిలో ఆత్మహత్య చేసుకుంది. ఆ తర్వాత నుంచి ఆ మాలిగలో వింత శబ్దాలు, ఆడపిల్ల కేకలు వినిపించడం మొదలైంది. గ్రామస్తులు దాన్ని పేళ్లమాలిగగా పిలుస్తూ దూరంగా ఉండేవారు. ఏళ్లు గడిచిపోయాయి. మాలిగ కూలిపోతున్నా ఎవరూ తాకలేదు. కాని ఒకరోజు సురేష్ అనే ఇంజనీరింగ్ విద్యార్థి ఆ గ్రామానికి వచ్చాడు. అతనికి భూతాలు, ఆత్మలు అనేవి నమ్మకం ఉండేది కాదు. గ్రామస్తుల కథలు విని నవ్వేశాడు. పాత బిల్డింగ్కి ఇంత భయమెందుకు అని అడిగాడు. సురేష్ స్నేహితుడు కార్తిక్ చెప్పాడు, అయ్యా, రాత్రి 12 గంటలకి అక్కడ కేకలు వినిపిస్తాయంటారు, వెళ్ళి చూసేద్దాం. ఇద్దరూ టార్చ్ లైట్లు పట్టుకుని రాత్రి 11:30కి మాలిగ వైపు బయలుదేరారు. మబ్బులు కమ్ముకుని చంద్రుడు అర్థమవుతున్నాడు. మాలిగ తలుపు తాకగానే ఒక చల్లని గాలి వీసింది. తలుపు కీచ్ అంటూ తెరుచుకుంది. లోపల చీకటి, దుమ్ము, జాలాలు. గోడలపై పాత ఫోటోలు. వాటిలో ఒకదానిలో జమీందార్ కుటుంబం. అందులో సత్యవతి ముఖం మాత్రమే మసకబారిపోయింది. సురేష్ చెప్పాడు, వీళ్ళేనా? అబ్బా, ఫోటో పాడైందే అని నవ్వాడు. అప్పుడు వెనక నుంచి ఒక మెల్లని గాలి తాకి దీపమారిపోయింది. కార్తీక్ భయపడి, రా బయటికి వెళ్దాం అన్నాడు. కాని సురేష్ వెళ్ళలేదు. ఇంతలోనే భయమా అని అన్నాడు. ఆ వెంటనే పై అంతస్తు నుంచి పాదాల శబ్దం వచ్చింది. నెమ్మదిగా టప్ టప్. ఇద్దరూ పైకెక్కారు. పై అంతస్తులో ఒక గది తలుపు కొంచెం తెరిచి ఉంది. లోపలి నుంచి ఒక స్త్రీ గానం, పాత జానపద పాట. సురేష్ తలుపు తీయగానే ఒక తెల్లని చీరలో ఉన్న స్త్రీ వెనుకవైపు నిలబడి ఉంది. ఆమె జుట్టు పొడవుగా, పాదాలు నేల తాకకుండా ఉన్నాయి. ఎవరవు అని సురేష్ అరిచాడు. స్త్రీ మెల్లిగా తిరిగి చూసింది. ముఖం లేదు, కేవలం కాళి కళ్ళు, నల్లటి రంధ్రాలు. సురేష్ గుండె గప్పుమనిపించింది. కార్తిక్ భయంతో కిందకు పరిగెత్తి బయటకెళ్ళాడు. కాని తలుపు ఆటోమేటిక్గా మూసుకుపోయింది. సురేష్ తడబడుతూ వెనక్కి నడిచాడు.
ఆ స్త్రీ మెల్లగా ముందుకు వచ్చింది. ఆమె కంఠంలో నుంచి చల్లని గళం వినిపించింది. నా బావిలో రక్తం ఇంకా ఎర్రగా ఉంది, నన్నెందుకు గుర్తుపెట్టుకోలేదు అంటూ ఆమె దగ్గరకు వచ్చింది. సురేష్ చేతిలోని టార్చ్ నేలపై పడింది. కాంతి కేవలం ఆమె పాదాల దగ్గర ప్రకాశిస్తోంది. పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి. నీవు జమీందార్ మనవాడివి కదా అంటూ ఆమె దగ్గరకు వచ్చింది. సురేష్ కేకవేసి బయటకు పరిగెట్టాడు. తలుపు తీయగానే వెలుపల కాంతి కనిపించింది. ఉదయమయ్యింది. తర్వాత గ్రామస్తులు సురేష్ని మాలిగ బయట స్పృహ తప్పి పడ్డట్టుగా చూశారు. అతడు బ్రతికి ఉన్నాడు, కాని మాట్లాడలేకపోయాడు. కేవలం ఒక మాట మాత్రమే చెప్పుతూనే ఉండేవాడు. బావి, బావిలో ఉంది ఆమె. అప్పటినుంచి ఆ మాలిగ చుట్టూ ఎవరూ తిరగరు. బావి దగ్గర పూలు పూస్తాయి, కాని వాటిని ఎవరూ తాకరు. చెబుతారు, ఆ పూల వాసనలోనే సత్యవతి ఆత్మ నిద్రిస్తోంది అని. రాత్రివేళ గాలి వీచినప్పుడు ఆ మాలిగ నుంచి ఒక స్త్రీ గానం వినిపిస్తుంది. రామా, సత్యవతిని మరిచావా?